అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం అండి. తీగకు అంటే మన మేడ మీద తీగకు వేలాడుతూ కాసినటువంటి కాయ దోసకాయ అండి. ఈ దోసకాయని ఉపయోగించి దీంతో మనకు పని పడింది. ఆ ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే వంటకంతో మీ కనులకు విందు చేస్తూ నా ప్రయత్నాన్ని నేను కొనసాగిస్తున్నాను. దోసకాయని మనము పోషకాల గనిగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే దోసకాయని మన డైట్లో చేర్చుకుంటే శరీరానికి కావలసిన నీరు అందుతుందండి. దోసకాయలో తొంభై ఐదు శాతం నీరు ఉంటుంది, కీర దోసలో తొంభై ఆరు శాతం నీరు ఉంటుందండి. కాబట్టి దీన్ని తీసుకోవటం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి వేడి తగ్గుతుంది, జీవక్రియను మెరుగుపరుస్తుందండి. అంటే మూత్రపిండాల యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా అందంగా కనిపించే ఈ దోసకాయలో సిలికాన్ పుష్కలంగా ఉండటం వల్ల జుట్టు గోళ్ళు పెరుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తుందని చాలామంది నిపుణులు, వైద్యులు వైద్యులు చెబుతున్నటువంటి మాట అండి. అలాగని ఏది కూడా మనం అతిగా తీసుకోకూడదండి. తినే అన్నం కూడా అతిగా తింటే కూర్చున్న చోట నుంచి లేవడం కష్టమైపోతుందండి. మనం తినే ఆహార పదార్థాలలో వారంలో ఒక రోజు పప్పులో కలిపి, మరో రోజు పచ్చడిగా మలిచి, ఇంకో రోజు దోసకాయను ఒక రసంగా చేసి ఇలా పలు రకాలుగా తీసుకుంటే శరీరానికి కావలసిన పోషకాలను మనం అందించగలం. ముందే అన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకోవాలండి. దీనికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చక్కగా మనకి కొన్ని టమాటా ముక్కలు, వీటితో పాటు పప్పుని కడిగి ఒక పక్కన పెట్టుకొని ఉంచుకున్నట్లయితే మనం చక్కగా దోసకాయను తీసుకొచ్చిన దోసకాయను, మనం పెరట్లో పండిన దోసకాయను దాని తొక్కను తీసి లోపల ఉన్న పిక్కలన్నీ కూడా తీసేసి ఆ చక్కగా ముక్కలు ముక్కలా కోసి ఒక్కసారి నీళ్ళల్లో కడిగి వీటిని అన్నిటినీ కలిపి ఒక కుక్కర్లో వేయాలండి. అందులో వేసినప్పుడు మనము ఉల్లిపాయలు ముందుగా పప్పు వేసుకొని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ టమోటాలు, వాటితో పాటు దోసకాయ ముక్కలను వేసుకొని కాస్త పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టాలండి. చక్కగా ఇది మనకి ఉడికిన తర్వాత మనకి అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది అన్నట్టు కవ్వంతో ఒక తిప్పు తిప్పి దీనిలో కొంచెం మన ముందే దీనికోసం చింతపండు నానబెట్టుకుంటాం కదండి, అది పిసికిన రసాన్ని ఇందులో వెయ్యాలి. ఆ రసంతో పాటు కారం కూడా తగినంత వేసుకొని తిరిగి మళ్ళీ పొయ్యి మీద పెట్టాలండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక సినిమాకి క్లైమాక్స్ ఎంత ముఖ్యమో కొన్ని వంటలకు తాలింపు అంతే ముఖ్యమండి. చక్కగా మనము పోపులు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వీటిని వేసి ఇప్పుడు మనం ఉడుకుతున్న పప్పును చక్కగా తాలింపు పెడితే కొన్ని కొన్ని అంటే మనం సాంబారు పెట్టినా, రసం పెట్టినా, పచ్చళ్ళు చేసినా, ఇలా పప్పులు ఉడికించినా వీటికి తాలింపు వేస్తే, చెప్పాను కదండి, ఒక సినిమాకు క్లైమాక్స్ ఎంత ముఖ్యమో ఈ వంటకాలకు తాలింపు కూడా అంతే ముఖ్యమండి. చివర్లో శుభం కార్డు పడినట్టుగా చక్కగా మనం నెయ్యి వేసి, ఆ పప్పుపై నెయ్యి వేసి పిల్లలకు వడ్డించినట్లయితే గుమ్మ గుమ్మలాడే దోసకాయ పప్పు మనకి సిద్ధమైపోయిందండి. ఇది చక్కగా ఇంటిల్లిపాది కూర్చొని తింటే ప్రతి ఒక్కరికి పోషకాలు అందుతాయండి. ఎప్పుడు కూడా ఒకటి రెండు మనకి పెరట్లో పూసినప్పుడు వాటిని పది మంది అంటే నలుగురు తినాలి అనుకునేటప్పుడు ఇలా ఒక పచ్చడి రూపంలోనో, ఒక పప్పు రూపంలోనో, ఒక జ్యూస్ రూపంలోనో చేసుకొని ప్రతి ఒక్కరూ తినొచ్చండి. ఈ దోసకాయని చక్కగా మనము ముక్కలు ముక్కలుగా కోసి ఒక పంచదార వేసుకొని కూడా తినొచ్చు. ఏ విధంగానైనా మన శరీరంలోనికి దీన్ని పంపించి, కానీ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అండి, మేలులు ఉన్నాయి కదా అని చెప్పి ఏది కూడా అతిగా తీసుకోకూడదు. మన ఆహారంలో ఒక భాగంగా చేసుకోవాలి.